Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈ రోజు అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్, ప్రైస్, లొకేషన్ పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి కంపెనీకి సంబంధించిన ఆల్టో కే టెన్ వెహికల్. దీని యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది ఇందులో. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గర అయితే ఉండటం జరిగింది. ఈ వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వెహికల్ ప్రైస్లో తగ్గేది ఏదైనా ఉన్నా లేదంటే అదర్ డీటెయిల్స్ ఏమైనా సరే తెలుసుకోవాల్సి ఉంటే కనుక ఓనర్తో తెలుసుకుని అయితే చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.